నమస్తే. ఈ వీడియోలో నేను పవన్ కళ్యాణ్ గారు, అలాగే మహేష్ బాబు, రామానాయుడు గారి అబ్బాయి సురేష్ బాబు, ఇంకొంతమంది ఎలా సక్సెస్ అయ్యారో చెప్పబోతున్నాను. నా వీడియో చివరి వరకు చూడండి. అది సమంజసంగా కాకపోతే లేకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. దానికంటే ముందు నేను ఒక మాట చెప్పాలి. అదేంటంటే, రామారావు గారి బయోపిక్ని మొదట తేజ అనుకున్న తర్వాత క్రిష్ గారితో చేయటం, ఆ రెండు పార్ట్లు కూడా ఆశించినంత విజయం సాధించకపోవడం, సరిగా చేయలేదనో తీయలేదనో రకరకాల కామెంట్లు వచ్చినాయి. కానీ అవేవి నిజం కాదు. నేను గతంలోనే ఈ విషయం ప్రస్తావించాను, మరోసారి ఇప్పుడు ప్రస్తావించాలనిపించి ప్రస్తావిస్తున్నాను. రామారావు గారి క్యారెక్టర్ని నాలాంటి అనామకుడు చేస్తే మొదటి 1-2 సీన్లో కొద్దిగా నేను కనిపించవచ్చు, కానీ ఆ తర్వాత క్రమేణా ఆ కథలో వెళ్ళేటప్పుడు రామారావు గారు మాత్రమే కనిపిస్తారు. కానీ బాలకృష్ణ గారి విషయంకి వచ్చేసరికి రామారావు గారు అంత ఇమేజ్ కాకపోయినా ఆల్మోస్ట్ ఆయనతో సరి సమానమైన ఇమేజ్ కలిగిన ఆర్టిస్ట్గా ఆయన నిలబడ్డారు. బాలకృష్ణ గారికి ఒక డిఫరెంట్ వే ఆఫ్ స్టైల్ కూడా ఉంది. ఆ కారణం వల్లే సక్సెస్ అయ్యారు. అది తర్వాత చెప్తాం. ఇది ఎందుకు సక్సెస్ కాలేదో చెప్తాను. బాలకృష్ణ గారికి ఒక ఇండివిజువాలిటీ, ఒక ఉనికి ఉంది. ఒకటో సీనే కాదు, రెండో సీనే కాదు, సినిమా చివరి వరకు కూడా రామారావు గారిలో బాలకృష్ణ గారు కనిపిస్తారు, కానీ రామారావు గారు కనిపించరు. కారణం ఏంటంటే అంత ఇమేజ్ని సంపాదించుకున్నారు. ఆ కారణం వల్లే ఆ రెండు సినిమాలు కూడా డిజాస్టర్ అయ్యాయని నేను అంటాను. అవునో కాదో మీరు చెప్పండి. సరే, ఆ విషయం పక్కన పెట్టండి. నేనేమన్నాను, ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ఆ ఐడెంటిటీ, ఉనికి, వాళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉండాలి. అది తర్వాత ప్రస్తావిద్దాం అన్నాను. బాలకృష్ణ గారు కనుక రామారావు గారిని ఇమిటేట్ చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా ఫెయిల్ అయ్యేవారు. బాలకృష్ణ గారికి తనదైన ఒక ముద్ర ఉంది. ఆయన డైలాగ్ డెలివరీ కానీ, ఆయన యాక్టింగ్ కానీ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. దానికి బీజం వేసింది కూడా పెద్ద రామారావు గారు. ఆ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఎందుకంటే తాతమ్మ కల అనే ఒక సినిమాలో ఆయన రామారావు గారు వాళ్ళ మనవడు వేషం అనుకుంటాను, బాలకృష్ణ గారిని వేయమన్నప్పుడు ఆ షాట్, ఫస్ట్ షాట్ తీసేటప్పుడు బాలకృష్ణ గారిని నడిచి వచ్చే ఆ విధానం రామారావు గారిని యాజ్ టీజ్గా ఇమిటేట్ చేశారట.
వెంటనే రామారావు గారు ఆల్మోస్ట్ కొట్టినంత పని చేశారో లేదో కొట్టారో కూడా తెలియదు, అరిచి నువ్వేంటి నడకేంటి, నేను ఎలా నడవమన్నాను, నీ ఏజ్కి తగ్గట్టుగా నీలాగా నడవమన్నాను, నువ్వేంటి రౌడీలాగా నడుస్తున్నావు అన్నారంట. కానీ నిజానికి రామారావు గారిని ఇమిటేట్ చేస్తూ ఈ సమయంలో రామారావు గారు అయితే ఎలా నడుస్తారని థియేటర్ టెక్నికల్ పరిభాషలో ఏమంటారంటే ఎమోషనల్ మెమరీ అంటారు. ఆ ఉద్వేగ స్మృతిని ఆయన రికలెక్ట్ చేసుకొని ఇక్కడైతే రామారావు గారు ఇలా నడుస్తారు కదా అని అలా నడిచాడు అనమాట. సో అక్కడ బీజం వేశారు, నువ్వు నీలా ఉండాలి అని. అది ఆయనకు బాగా తలకెక్కింది కాబట్టి బాలకృష్ణ గారు చాలా పెద్ద ఆర్టిస్ట్ అయ్యారు, అది అందరికీ తెలిసిన విషయం. అలాగే పవన్ కళ్యాణ్ గారు సక్సెస్గా కారణం ఏంటంటే చిరంజీవి గారు అనే ఆయన ఆల్మోస్ట్ రామారావు గారితో సమానమైన ఇమేజ్ని, మాస్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న ఉన్న సమయంలో ఆయన కాంపౌండ్ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిరంజీవి గారిని ఇమిటేట్ చేయకపోవటమే ఆయన సక్సెస్కి ప్రధానమైన కారణం. ఆయనదైన ఒక శైలి, ఆయనదైన ఒక బాణి, ఆ డైలాగ్ డెలివరీ కానీ ఏదైనా కానీ అది ఎంత గొప్ప ఇన్ఫ్లుయెన్స్ చేశారంటే ఒకానొక సందర్భంలో చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని సరదాగా ఒక రెండు చోట్ల ఇమిటేట్ చేసినంతగా అది ఉండాలి. అలాగే కృష్ణ గారి ఇద్దరు అబ్బాయిల్లో రమేష్ బాబు గారిని, ఆయన చాలా మంచి ఆర్టిస్ట్. నిజానికి కృష్ణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్, చాలా మంచి ఆర్టిస్ట్. కానీ ఆయన వే ఆఫ్ స్టైల్ ఎందులో కూడా ఒక ప్రత్యేకత, తనదైన ఒక ముద్ర లేకపోవడం వల్లే ఆయన నటుడిగా ఫెయిల్ అయ్యారని నేను అంటాను. మహేష్ బాబు గారి దగ్గరికి వచ్చేసరికి ఆయన స్వతహాగా తన జీన్స్లో వచ్చిన కారణాన ఆ అందం కానీ, ఆ పోక్చర్ లేదా గెస్చర్ అవి కృష్ణ గారిని అనిపించవచ్చు. కానీ నిజానికి ఆయనదైన ఒక శైలి ముద్రని ఆయన అలవర్చుకున్నారు. ఆయన ఎంచుకున్న ఆ అప్పుడప్పుడే వచ్చిన ఆ యంగ్ బ్లడ్ అయిన ఆ డైరెక్టర్లో ఆయన్ని ఆ విధంగా చెక్కారు, తీర్చిదిద్దారు. అదే ఆయన సక్సెస్కి ముఖ్యమైన కారణం. అలాగే నాగార్జున గారు, ఆయన కూడా చెప్పే డైలాగులు కూడా ఆల్మోస్ట్ నాగేశ్వరరావు గారిని ఇమిటేట్ చేసినట్టే ఉంటాయి. కానీ ఆ తర్వాత ఆయన ఎంచుకున్న ప్రతి డైరెక్టర్ కూడా క్రియేటివిటీ డైరెక్టర్ కావడం వల్ల, ఆయన ఆయనలా బిహేవ్ చేయటం వల్ల మన్మధుడయ్యారు. సురేష్ బాబు విషయానికి వస్తే ఇప్పుడు పద్మాలయలోను హనుమంతరావు గారు చాలా మంచి ప్రొడ్యూసర్గా పేరు పొందారు. కృష్ణ గారితో తీసిన చాలా చాలా పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలన్నీ కూడా హిట్లు. అలాగే ఆయన ఒంటి చేత్తో నెట్టుకొచ్చారు. మరి ఆయనకున్న తనయులు, వారసులు ఆల్మోస్ట్ ఈ ప్రేక్షకులకు చాలామందికి తెలియకపోవచ్చు కూడా. వారిద్దరు కూడా సక్సెస్ అవ్వలేదు. మరి రామానాయుడు గారి అబ్బాయి సురేష్ బాబు మాత్రం సక్సెస్ అయ్యాడు. కారణం ఏంటి? రామానాయుడు గారు సినిమాని ప్రేమించారు. ఎంతగా ప్రేమించారంటే లాస్ అవ్వడానికి కూడా ఆయన సిద్ధపడేంతగా, అంటే సినిమాని అంతగా ప్రేమించారు. కానీ రామానాయుడు గారి అబ్బాయి సురేష్ బాబు లాభం వస్తేనే చేయాలి, లేకపోతే అది స్టూడియో అయినా కానీ సినిమా అయినా కానీ వదిలేయాలి. ఇక్కడ నేనేమంటానంటే విలక్షణమైన వ్యక్తిత్వం, నడక, ఆ బాణి, ఆలోచించే ఆ తీరు అప్పటి సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా ముందుకు వెళ్ళడం, ఇవి ఒక మనిషి విజయాన్ని రచిస్తాయని నేను అంటాను. ఎందుకంటే రామానాయుడు గారి టైంలో అది కరెక్ట్ కావచ్చు, కానీ ఇప్పుడు ఉన్న టైంలో ఈ డిజిటల్ యుగంలో ఇదే కరెక్ట్ కావచ్చు. లాభం లేనిదే చేస్తే కనుక మనం ఉనికిని కోల్పోతే అసలు మనం అనేవారమే లేకపోతే మరి సినిమా ఎలా వస్తుంది అనే లాజిక్ కూడా కావచ్చు. నాన్నగారు ఇలా చెప్పారు కాబట్టి మనం ఇలా చేయాలి, ఇక్కడ ఇలా చూడాలి, ఇలా బిహేవ్ చేయాలి, ఇలా ముందుకెళ్ళాలి, పద్ధతి ప్రకారం వెళ్ళడం అనేది ఓకే. కానీ అప్పటి సమకాలీన పరిస్థితులను కూడా ఆకలింపు చేసుకోకపోతే, ఆటుపాట్లకు తట్టుకోలేకపోతే, డార్విన్ సిద్ధాంతం ప్రకారం అన్నీ ఉంటేనే ఇక్కడ ఏంటంటే ప్రతిభతో పాటు ముందు చూపు, ఆలోచించే, తీసుకునే నిర్ణయం, వేసే అడుగు, ఇవన్నీ ఉంటేనే ఒక మనిషి ఎదుగుదలకు, విజయానికి కారణం అవుతాయని నేను అభిప్రాయపడుతున్నాను. మరి కాదు రాంగ్ అన్నా కానీ తెలియజేయండి, ఆలోచిస్తాను, మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. Thank you.